ఈరోజు మదనపల్లి నుంచి భారీ ఎత్తున తిరుపతిలో జరుగుతున్న రాష్ట్ర న్యాయ పోరాట స- సభకు షర్మిలమ్మ ముఖ్య అతిథిగా వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్న తిరుపతిలో, ఆ పెద్ద ప్రోగ్రాంకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించుకోవడానికి న్యాయ పోరాట సాధన సమితి సభ జరుగుతూ ఉంది. దానికి మదనపల్లి నుంచి భారీ ఎత్తున మేము దాదాపు వెయ్యి మంది దాకా ఇక్కడ నుంచి ఓ పది బస్సులు, ఏ- పదహైదు కార్ల దాకా తీసుకుని జనాలు ఎక్కువగా పోతా ఉన్నాం. కాబట్టి తిరుపతిలో జరుగుతున్న న్యాయ పోరాట సాధన సమితి ద్వారా, సభ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సాధించుకుంటాం. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. పది సంవత్సరాలకు ముందు ఎక్కడైతే మోడీ గారు వాగ్దానం చేశారో ఇక్కడి నుంచి మేము ప్రత్యేక హోదా ఇస్తామని, పది సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా ఇవ్వలేదు. అదే స్థానం నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాగ్దానం తిరిగి చేస్తా ఉంది. ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే దేశం మొత్తంలో మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ సభకు ఈ రోజు వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్!